Hi friends, welcome back to our channel. నేను మీ నవ్య అండి. ఈ రోజు అయితే మరో మంచి ఇన్ఫర్మేషన్ తో మీ ముందుకు తెచ్చేసాను. అదేంటంటే చాలా హ్యాపీ అనమాట. నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నది ఇప్పుడైతే జరిగింది. మరేం లేదండి, మన ఛానల్ అయితే స్టార్ట్ చేసి చాలా రోజులు అయిపోయింది కదా. నాకు monetisation అయితే ఇప్పుడైతే అయ్యింది. ఆ కానీ ఇంకా చాలా ప్రాసెస్ అయితే ఉంది. monetisation అయిపోయినంత మాత్రాన మనకి మనీ అయితే వచ్చేది, అది అందరికీ తెలిసిన విషయమే కదా. కాకపోతే నేను అవుతుందా అవ్వదా అవుతుందా అవ్వదా అని చెప్పేసి చాలా రోజుల నుంచి అయితే ఇవి దీనికోసం వెయిట్ చేస్తున్నాను. ఫైనల్ గా అయ్యింది. నా ఛానల్ కూడా monetisation అయిపోయింది. కాకపోతే నేను చాలా mistakes అయితే చేశాను. అంటే నేను స్టార్ట్ చేసిన తర్వాత మేము ట్రాన్స్ఫర్ అవటం వల్ల మధ్యలో స్టాప్ చేయడం, మళ్ళీ స్టార్ట్ చేయడం, మళ్ళీ స్టాప్ చేయడం, మళ్ళీ స్టార్ట్ చేయడం, అలా జరగటం వల్ల నాకు గ్రోత్ అనేది అంతగా రాలేకపోయింది. అలా కాకుండా కంటిన్యూస్ గా వీడియోస్ చేస్తే గనక మనకి ఛానల్ గ్రోత్ అనేది తొందరగా అవుతుంది. నాది కొంచెం లేట్ అయ్యింది, నేను మధ్యలో స్టాప్ చేశాను కాబట్టి. ఎలానైతే ఏం మొత్తానికి మనకి మన ఛానల్ కి అయితే monetisation అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ప్రాసెస్ అయితే ఉంది. పిన్ రావాలి, తర్వాత హండ్రెడ్ డాలర్స్ వచ్చిన తర్వాత, అంటే మనకి మనకి పిన్ రావాలంటే టెన్ డాలర్స్ కంప్లీట్ అవ్వాలి. హండ్రెడ్ డాలర్స్ అయిన తర్వాత మనకి పేమెంట్ అయితే వస్తుంది, revenue అయితే అప్పుడు స్టార్ట్ అవుతుంది. కానీ నాకు అంతగా తెలీదు, నేను కూడా కొన్ని వీడియోస్ అవి చూసి టెక్ ఛానల్ వాళ్ళకి అడిగి నేనైతే చేసేదాన్ని. కానీ చాలా మంది ఏం చేస్తున్నారంటే మన ఛానల్ గ్రోత్ అవ్వాలి, తొందరగా మనకి ఛానల్ అనేది monetisation అవ్వాలని చెప్పేసి, అంటే చాలా మంది కాదు, అందులో నేను కూడా ఒకదాన్ని కాబట్టి మీతో చెప్తున్నాను. అంటే మనకి ఛానల్ ఎవరికైనా మనం ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక రకమైన డిప్రెషన్ ఉంటుంది. తొందరగా మనకి మనీ రావాలి, మనకు ఒక అంటే పేరు రావాలి అని చెప్పేసి ఉంటుంది కదా. అలా రాకపోయేసరికి మనం ఎన్ని వీడియోస్ చేసినా కూడా లైక్స్ వ్యూస్ రాకపోయేసరికి మనకి కొంచెం డిప్రెషన్ గా అనిపిస్తుంది. అది ఎందుకంటే నేను కూడా ఫేస్ చేశాను కాబట్టి నేను నాకు తెలుసు ఆ విషయం. కాకపోతే అలా అవుతుందని చెప్పేసి ప్రమోషన్స్ అని చెప్పేసి ప్రమోట్ చేస్తూ ఉంటారు. అంటే కొంచెం మంచిగా ఎక్కువగా ఫాలోవర్స్ ఉన్న, సబ్స్క్రైబర్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళ ఛానల్ నుంచి మన వాళ్ళ ఛానల్ నుంచి మన ఛానల్ కి ప్రమోట్ చేయమని చెప్తూ మనం మనీ పే చేయమని చాలా మంది, అంటే మేము ఇలా మేము ఇలా ప్రమోట్ చేస్తాము, ఇంత మనీ ఉంటుంది ఆ అని చెప్తారు. కానీ ఒకటంటే ఒకటే మన వీడియో అనేది వాళ్ళు ప్రమోట్ చేస్తారు. దానికి మహా అయితే వ్యూస్ పెరుగుతాయి, లైక్స్ పెరుగుతాయి వాళ్ళు చెప్పడం వల్ల. అంతేగాని మిగిలిన మిగిలిన మన ఛానల్ కి మిగిలిన వ్యూ మన వీడియోస్ కి అయితే ఎటువంటి ఇంపాక్ట్ అనేది ఉండదు. ఆ మనకి వ్యూస్ అనేవి రావు. నేను పర్సనల్ గా అది ఫేస్ చేశాను. అమౌంట్ అయితే చాలా ఎక్కువగా తీసుకుంటున్నారు. చాలా కొంచెం అంటే హండ్రెడ్ కే అలా ఉన్న వాళ్ళైతే five thousand, seven thousand, ten thousand అలా చెప్తున్నారు. మనకు కూడా అయిపోతుందేమో ఈ ఒక్క వీడియోతోనే, మనకి వాళ్ళకు కూడా ఫాలోవర్స్ ఉన్నారు కదా, హండ్రెడ్ కే ఉన్నారు కదా, మనకు ఒక జస్ట్ ఒక టెన్ కే అయినా వస్తే చాలు అనే విధంగా చాలా మంది మనీ అయితే పే చేసేస్తున్నారు. అలా చేయటం అనేది అసలు వేస్ట్. అలాగే చాలా టెక్ ఛానల్స్ అనేది కోర్స్ అది ఇది అని చెప్తుంటారు. మనం ప్రతిది కూడా యూట్యూబ్ లోనే ఉంటుంది. మనం ఎలా స్టార్ట్ చేయాలి, ఏంటి monetisation, యాడ్సెన్స్ అన్ని కూడా సెర్చ్ చేస్తే అంతా వచ్చేస్తాయి. దాన్ని బట్టి మనం చేసుకోవటమే తప్ప ఎవరిని కూడా నమ్మి మనీ అయితే వేస్ట్ చేయకూడదు. ఎందుకంటే ఛానల్ అనేది యూట్యూబ్ లో సక్సెస్ అవుతుందా లేదా అనేది మనకు తెలియదు. అలా తెలియని దానికోసం మనం మనీ పెట్టేయడం ఎంతవరకు కరెక్ట్? మనకి రావాల్సింది పోగా ఇంకా మనం పెట్టేస్తే ఎక్స్ట్రాగా అది కూడా వేస్ట్ అయిపోతుంది. అందుకని చెప్పి నేను చెప్తున్నాను, ఈ ఇన్ఫర్మేషన్ అంటే ఇది చూసి కొంతమంది అయినా అలా చేయకుండా ఉంటే మీ మనీ మీకు సేవ్ అవుతుందని చెప్పేసి నేనైతే చెప్తున్నాను. అలా చాలా జరుగుతున్నాయి అన్నమాట. ఇప్పుడు అంతా కమర్షియల్ అయిపోయింది. ఇప్పుడు మనం ఆ యూట్యూబ్ వాళ్ళకి టెక్ ఛానల్స్ అవి ఉంటాయి కదా, మనం వాళ్ళు మనకి ఏ డౌట్లు అడిగినా చెప్తారు. కానీ అందరూ కూడా చెప్పరండి, ఇది కూడా చెప్తున్నాను. కానీ కొంతమంది అయితే చెప్తారు. నాకైతే మాధురి టెక్ ఆవిడ ఉన్నారు కదా, ఆవిడైతే చాలా బాగా సపోర్ట్ చేస్తారు. ఆవిడైతే బాగా చెప్తారు. మనం ఏ డౌట్ ఉన్నా కూడా ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేసిన వెంటనే ఆవిడ బిజీగా ఉంటే తప్ప, బిజీ అయిపోయిన వెంటనే మనకి కంపల్సరిగా రిప్లై అనేది ఇస్తారు. అలా చేసుకుంటేనే బెటరు. నాకైతే ఫైనల్ గా monetisation అయితే అయ్యింది. టెన్ డాలర్స్ వస్తే మనకి పిన్ కూడా వచ్చేస్తుంది. అది ఎప్పుడు వస్తుందో ఇంకైతే వెయిట్ చేద్దాం. ఈ విషయం మీతో షేర్ చేసుకుందాం అని అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.